ఏర్పడే నాటికి 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ కలిగినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. అయితే ఈరోజు అభివృద్ధి పేరు చేపుతో 6,73,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. దానికి ప్రాజెక్టులని, అభివృద్ధి అని, హైటెక్, ఫార్మాసిటీ రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. 6,73,000 కోట్ల రూపాయల అభివృద్ధి చేయడంలో భాగంగా వారు తెలంగాణ ఉద్యమంలో KG to PG వరకు ఉచిత విద్యుత్ వాగ్దానం చేసినారు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలో ప్రభుత్వం వైఫల్యమైపోయి ఈరోజు మాకు అవకాశం ఇస్తే మేము మరింత మెరుగైన సమాజాన్ని నిర్మిస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ 6,73,000 కోట్ల రూపాయలు మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే 50% కమిషన్ అన్నది కార్పొరేట్ కంపెనీలకు వెళ్ళడం జరిగింది. దానిలో కేంద్రం యొక్క వాటా కూడా ఉంది. అందుకే ఈరోజు ఆ ప్రాజెక్టు నిర్మాణము లోపాలతో కూడుకోవడం వల్ల 6,73,000 కోట్ల రూపాయల ఖజానా అప్పు తెలంగాణ రాష్ట్ర ఖజానా మీద పడింది. అయితే ఆ అప్పును తిరిగి ప్రభుత్వం చెల్లించాలి అంటే ఎవరి దగ్గర నుంచి చెల్లించాలి? ప్రజలకి పన్ను రూపంలో భారాన్ని వసూలు చేసి ఆ భారాన్ని ప్రజల మీద పడుతుంది. కనుక నేను గత తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అవినీతి రహిత ప్రభుత్వాన్ని నిర్మాణం చేయాలంటే ఓటు అనే వజ్రాయుధాన్ని మనం ఎన్నుకోవాలి. ఆ ఓటు ద్వారానే నిజమైన ప్రజాస్వామ్యాన్ని మనం నిర్మించుకోగలుగుతాం అనే ఉద్దేశంతో నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేయడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా 2 దఫాలు ఎన్నికలు జరిగినాయి. మరి 5 దఫాల ఎన్నికలు మిగిలి ఉన్నాయి. ఈ 5 దఫాల ఎన్నికల్లో భాగంగా నేను దేశవ్యాప్త పర్యటన చేయనున్నాను. గతంలోనే నేను నా పర్యటన ప్రారంభించాను. ఈరోజు ఈ కార్యక్రమం కోసం కరీంనగర్ రావడం జరిగింది. మా ముఖ్య అతిథులుగా జస్టిస్ బి చంద్రకుమార్ గారు రావడము మా గురు సమానులుగా ఉండడం వల్ల మా అదృష్టం. ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో నేను ముఖ్య సలహాదారుడుగా వివరించడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్పేది, మన ఓటు అన్నది పార్టీని చూసి చేయకండి. పార్టీ రహిత సమాజము, పార్టీ చూసి ఓటేయొద్దు. సెక్యులర్ అనే భావం కలిగి రాజ్యాంగాన్ని రక్షించేటువంటి ప్రభుత్వాన్ని నిర్మించుకోవడంలో ఎవరైతే నిస్వార్థంగా ప్రజల సేవ కోసం పనిచేస్తారో వారిని ఎన్నుకోండి. ఒక వ్యక్తి డబ్బు ఖర్చు పెడుతున్నాడు ఈరోజు 10 కోట్లు 20 కోట్లు అంటే అతను వ్యాపార దృక్పథంతో వస్తున్నాడు.
ఆ 10 కోట్ల రూపాయలను రేపు 100 కోట్లు చేయాలి, 1000 కోట్లు చేయాలని ఆలోచిస్తాడు. కానీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి అనే విషయాన్ని ఆలోచించరు. మనము ఎన్నుకునే వ్యక్తిని అతని పార్టీ, అతని గుణగణాలు, అతని గత చరిత్ర, అతని నేర చరిత్రను పరిగణనలో తీసుకొని నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు పరిపాలన అందుబాటులో ఉంచాలి అనే వ్యక్తులను మాత్రమే ఎన్నుకోవాలి. అది పార్టీతో సంబంధం లేదు. రెండవది, అతను ఏ పార్టీకైనా మనం ఎన్నికలు తీసుకోవచ్చు. అలా ఎవరు లేని పక్షంలో మనం ఓట్ల ద్వారా కూడా మన ప్రజాస్వామ్యంలో మనకున్నటువంటి హక్కులను మనం వినియోగించుకోవాలి. ముఖ్యంగా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే వారిని, రాజ్యాంగ పరిరక్షణ కోసం పాటుపడే వ్యక్తులను ఎన్నుకోవాలని సభాముఖంగా కోరుతున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.
Please do subscribe GK News 9 channel.